హాయ్ అందరికీ మన టెక్నికల్ వినోదం ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఇవాళ ఉచిత గ్యాస్ పంపిణీ గురించి తెలియజేయడానికి నేను మీ ముందుకు వచ్చాను. ఆంధ్రప్రదేశ్లో అటు అభివృద్ధిని ఇంకా ఇటు సంక్షేమాన్ని సమానంగా పరుగులు పెట్టిస్తున్న కూటమి ప్రభుత్వం తాజాగా లబ్ధిదారుల సౌకర్యార్థం ఉచిత గ్యాస్ సిలిండర్ పథకానికి free gas cylinder scheme Andhra Pradesh సంబంధించి కీలక నిర్ణయం తీసుకుందనమాట. దీపం పథకం కింద ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఉచిత గ్యాస్ సిలిండర్ పథకానికి సంబంధించి ఇకపైన లబ్ధిదారులు ముందస్తు డబ్బులు చెల్లించాల్సిన అవసరమే లేదు. అటువంటి అవసరం లేకోకుండా ఒక పైలట్ ప్రాజెక్ట్ను కూడా వాళ్ళు తీసుకొచ్చారనమాట. ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ని దీపం పథకం కింద కూటమి ప్రభుత్వం అందిస్తుంది. ఏడాది అయిందనమాట. ఏడాదికి మూడు సిలిండర్ల చొప్పున అందిస్తూ ఉన్నారు వాళ్ళు. దీపం పథకం కింద కూటమి ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఏడాదికి మూడు ఉచిత సిలిండర్లకు సంబంధించి పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఒక కీలకమైన ప్రకటన కూడా చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఉచిత గ్యాస్ సిలిండర్ పొందాలంటే ముందుగా గ్యాస్ ఏజెన్సీకి డబ్బులు చెల్లించి ఆ తర్వాత గ్యాస్ను తీసుకున్న తర్వాత ఒకటి రెండు రోజులు లేదంటే రెండు వారాల లోపల అమౌంట్ అనేది డబ్బులు అనేది లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లోకి జమ చేస్తూ వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఇకపైన లబ్ధిదారులు ఎటువంటి డబ్బులు ముందుగా చెల్లించాల్సిన అవసరం లేకోకుండా సిలిండర్ బుక్ చేసిన వెంటనే లబ్ధిదారుల అకౌంట్లో రాయితీ అమౌంట్ జమ చేసేలా ప్రభుత్వం ఒక కొత్త కార్యాచరణ కూడా తీసుకొచ్చిందనమాట. ఇది పైలట్ ప్రాజెక్ట్ కింద ఎన్టీఆర్ జిల్లాలో ముఖ్యంగా ఆరు గ్యాస్ ఏజెన్సీలకు ఈ విధానాన్ని అమలు చేయను అమలు చేస్తారని నాదెండ్ల మనోహర్ గారు తెలియజేయడం కూడా జరిగిందనమాట. ఈ పైలట్ ప్రాజెక్ట్ సక్సెస్ అయ్యిందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇదే విధానాన్ని అమలు చేయనున్నట్లు కూడా ఆయన చెప్పారనమాట. దీంతో గ్యాస్ బుక్ చేసిన వెంటనే లబ్ధిదారుల ఖాతాలో అమౌంట్ అనేది జమ అవుతుంది. అదే అమౌంట్ను సిలిండర్ డెలివరీ చేసేటప్పుడు ఏజెన్సీకి లబ్ధిదారుడు చెల్లించాలన్నమాట. తద్వారా ఈ విధంగా డబ్బులు చెల్లిస్తే లబ్ధిదారుడు ఎటువంటి డబ్బులు చెల్లించుకోకుండానే ఉచితంగా సిలిండర్ తీసుకున్నట్టు అవుతుందన్నమాట. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్న విషయం. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోని కూడా లైక్ చేయండి. లైక్తో పాటు ఎంతో కొంత హైప్ను కూడా ఇవ్వండి. ఇంతసేపు ఓపికగా విన్నందుకు, చూసినందుకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్.